Welcome to Aasaan life. ఈరోజు ఇరవై ఒకటో రోజు మూడు వందల అరవై ఐదు రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో ఈరోజు మనము కొంచెం సూర్య నమస్కారాల్లో డీప్గా వెళ్దాం. ఏంటంటే ఒక రౌండ్ అంటే ఏంటి, ఒక సైకిల్ అంటే ఏంటి, ఇడా అంటే ఏంటి, పింగళ అంటే ఏంటి, సూర్య నమస్కారాలు ఎంత ఫాస్ట్గా మనం చేయాలి, ఎంత ఫాస్ట్గా చేస్తే ఏ ప్రభావం మన మీద ఉంటుంది అనేది కొంచెం వివరాలు ఇస్తాను. కావాలంటే నోట్ చేసుకోండి, చాలా ఉపయోగపడతాయి ఇవి. మొదటిగా ఒక రౌండ్ విషయానికి వద్దాం. ఒక రౌండ్ అంటే పన్నెండు ఆసనాలతో కూడిన సూర్య నమస్కారాన్ని ఒక రౌండ్గా పరిగణిస్తాం.
ప్రణామాసనతో స్టార్ట్ అయ్యి ప్రణామాసనతోనే ముగిస్తాం.
ఇక్కడ నేను చేసేది కూడా గమనించండి. ఫస్ట్ ప్రణామాసన, తర్వాత హస్త ఉత్తానాసన, తర్వాత హస్తపాదాసన, తర్వాత అశ్వ సంచలనాసన, తర్వాత దండాసన, తర్వాత అష్టాంగాసన, భుజంగాసన, తర్వాత పర్వతాసన, అధోముఖ స్వానాసన అంటారు కూడా, తర్వాత అశ్వసంచలనాసన మరల, తర్వాత హస్తపాదాసన మరల, తర్వాత హస్త ఉత్తానాసన మరల, తర్వాత ప్రణామాసన. ఇది ఒక రౌండ్గా పరిగణిస్తాము. ఈ పన్నెండు ఆసనాలు యోగా శాస్త్రం ప్రకారము పన్నెండు నెలలని, పన్నెండు ఋతువులని రిప్రజెంట్ చేస్తాయి. ఇక సైకిల్ గురించి చెప్పబోయే ముందు ఇడా పింగళ గురించి తెలుసుకుందాం. డయాగ్రంలో చూపిన విధంగా వెన్నుముకలో కుడి ప్రాంతాన్ని పింగళాగా, ఎడమ ప్రాంతాన్ని ఇడాగా, మధ్య ప్రాంతాన్ని సుషుమ్నగా పరిగణిస్తాం. ఈ పింగళ విషయానికి వస్తే మనకి దీన్ని సోలార్ ఛానల్ అని కూడా అంటారు. ఇది మస్కులిన్ జెండర్ని, సూర్యుడిని రిప్రజెంట్ చేస్తుంది. ఇడా నాడిని ల్యూనార్ ఛానల్ అని, ఇది ఫెమినైన్ జెండర్ని మరియు చంద్రుణ్ణి రిప్రజెంట్ చేస్తుంది. ఎలా అంటే మనం గుళ్ళు గోపురాల్లో అర్ధనారీశ్వరుని చూసే ఉంటాం. కుడివైపు మస్కులైన్ జెండర్, ఎడమవైపు ఫెమినైన్ జెండరు, అర్ధనారీశ్వరుడు మన ఈశ్వరుడు కనపడుతూ ఉంటాడు. మన బాడీలో కూడా సగం పార్ట్ మస్కులైన్ జెండరు, సగం పార్ట్ ఫెమినైన్ జెండర్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ రెండు ఎనర్జీలని సమన్వయం చేయడానికి సూర్య నమస్కారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. అవి ఎలా అంటే పన్నెండు ఆసనాలు కుడివైపు, పన్నెండు ఆసనాలు ఎడమవైపు చేసినప్పుడు ఒక సైకిల్గా పరిగణిస్తాము. సూర్య నమస్కారాలు కుడివైపు చేయటం అంటే ఏదో తెలుసుకుందాం ఇప్పుడు. అశ్వసంచలనాసనాలు ఏ వైపు కాలుని ముందుగా వెనక్కి జరుపుతామో ఆ వైపు సూర్య నమస్కారాలుగా పరిగణిస్తాం. కుడికాలుని వెనక్కి పెట్టామనుకోండి అశ్వసంచలనాసనంలో కుడివైపు అని, ఎడమ కాలుని వెనక్కి పెడితే ఎడమ వైపు అని మనం అనుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి నేను చేసే విధానాన్ని గమనిద్దాం, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను సైకిల్ స్టార్ట్ చేస్తున్నాను. కుడివైపు పన్నెండు, ఎడమవైపు పన్నెండు ఆసనాలు చేయటం జరుగుతుంది. కుడివైపు అంటే చూడండి, నేను అశ్వసంచలనాసనాలు
కుడికాలు వెనక్కి జరపటం గమనిస్తున్నారు కదా, చూడండి.
ఈ సూర్య నమస్కార రౌండ్ని కుడివైపు చేసినట్టుగా భావించాలి. అదేవిధంగా పర్వతాసనం నుంచి మళ్ళా అశ్వసంచలనాసనం వేసేటప్పుడు కుడికాలే ముందు పెడతాం.
ఇదే విధంగా ఎడమ కాలుతో చేస్తే ఎడమ వైపు అంటారు.
ఇప్పుడు సూర్య నమస్కారాలు స్లో ఫేజ్లో చేయటం వల్ల మానసికంగా దృఢంగా తయారవుతాం. స్లో ఫేజ్ అంటే రెండు నిమిషాల కంటే ఎక్కువ ఒక సైకిల్ని చేయాలి. అదేవిధంగా రెండు నిమిషాల కంటే తక్కువ one minute, around one minute కానీ కంప్లీట్ చేస్తే దాన్ని ఫాస్ట్గా చేయటం అంటారు. ఒక సూర్య నమస్కారాలని ఫాస్ట్గా చేయటం వల్ల శారీరకంగా బలపడటం జరుగుతుంది. మనలో ఉన్న వాతం అంతా కరిగిపోతుంది. అదే స్లోగా చేసామనుకోండి మానసికంగా బలపడటం జరుగుతుంది. ఫస్ట్ స్లోగా చేయండి, లాస్ట్కి వచ్చేళ్ళకి ఫాస్ట్గా చేసి కంప్లీట్ చేసి శవాసనం వేయండి. ఇది సరైన విధానం అన్నమాట. నేను అందించిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుద్ది అనిపిస్తే స ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. రేపు సరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళా కలుద్దాం. Thank you.